రే శరవణ, శరవణ, రే శరవణ, శరవణ.
ఎవరది? ఆ? ఎవరది అంటున్నాను? రేయ్ శరవణ, చూడు ఎవరో పడి గుమ్మల్లో పడి అరుస్తున్నారు ఇప్పుడు కూర్చుని. వానలో పడి వచ్చేసారు.
రే శరవణ.
అరే అరే నువ్వా? కారా అక్కడ ఆగిపోయా.
ఏమిట్రా బాబు ఎంత ఆలస్యమైంది? ఊరికే అరుపులు కేకలును దడొచ్చేస్తుంది.
ఏ మా మామగారిది ఏముంది, ఆవిడ అలానే అరుస్తుంది, వచ్చే.
Why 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 why, ఏమిటా పరుగులు ఉరకలు మేకలు? ఇలా రండి ఇక్కడికి. వీధిలో తిరిగి వచ్చిన అడ్డమైన గుడ్డలతో మేడం మీద తిరిగాడే కాదు, ఇల్లంతా కంగారు గురి చేసేస్తారా? రండి ఇక్కడికి. నీకేనా చెప్పేది? ఏమిటో ఆలోచిస్తామే, కూర్చో, అసింత కూర్చో. ఊళ్ళో తిరిగి వచ్చిన అడ్డమైన గుడ్డలతో ముట్టుకోవడం కాదు ఇక్కడ. ఎవరబ్బాయి? ఎవరబ్బాయివి? ఆ? ఏమిటో మాట వినిపిస్తూ
జంధ్యాల వారి అబ్బాయి అండి.
జంధ్యాల వారు అబ్బాయివా? బాగానే ఉంది. ఏ ఊరు?
భీమవరం.
ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా. బాగానే ఉంది. పెద్దవాళ్ళు కనిపిస్తూ నమస్కారమైన పడవయ్యా, నమస్కారమైన పెట్టరా? పెట్టు, అలా చూస్తామే. చిరంజీవి, ఎంత నమస్కారం, ఎంత సంస్కారం. వృద్ధిలోకి రానాయన. బాగుంది. ఏం ఎలా వచ్చావు?